ఊహించని ట్విస్టులు, సర్ప్రైజ్లతో Bigg Boss Telugu season nine అద్భుతంగా సాగుతోంది. సెప్టెంబర్ ఏడున అట్టహాసంగా ప్రారంభమైన ఈ సెలబ్రిటీ రియాలిటీ షో చూస్తూ ఉండగానే మూడు వారాలు పూర్తయి నాలుగో వారం ఎలిమినేషన్ కూడా చేరువైపోయింది. మొత్తం పదిహేను మంది కంటెస్టెంట్స్ హౌస్లోకి అడుగుపెట్టారు. ఇక ఇప్పటికే ముగ్గురు ఎలిమినేట్ అయిపోయారు. తొలి వారం అయితే ఎవరు ఊహించిన విధంగా కొరియోగ్రాఫర్ శ్రేష్ఠి వర్మ వెళ్ళిపోయింది. రెండో వారం మర్యాద మనీష్ ఎలిమినేట్ అవ్వగా మూడో వారం ప్రియా శెట్టి కూడా హౌస్ నుంచి బయటకు వెళ్ళిపోయింది. అయితే నాలుగో వారం ఎలిమినేషన్కి సంబంధించిన నామినేషన్ ప్రక్రియ కూడా హోరాహోరీగా జరిగింది. ఎవరు ఊహించని కంటెస్టెంట్స్ నామినేషన్లో నిలిచారు. కంటెస్టెంట్ల మధ్య ఒక రేంజ్లో గొడవలు చోటు చేసుకున్నాయి. ఈ వారంలో తనుజ, సుమన్ శెట్టి వీరిద్దరికీ కూడా ఇమ్యూనిటీ పవర్ ఉంది. సో ఎలిమినేషన్ నుంచి తప్పించుకున్నారు ఈ వారం. అలాగే డీమాన్ పవన్ కెప్టెన్గా ఉండడంతో నామినేషన్ నుంచి సేవ్ అయ్యాడు. సో మొత్తానికి మిగిలిన పది మంది కంటెస్టెంట్స్లో ఆరుగురు నామినేషన్లో నిలిచారు, నలుగురు నామినేషన్లోకి రాలేదు. Flora Saini, Ritu Chowdary, Sanjana, mask man Harish, Divya, Sreeja నాలుగో వారం నామినేషన్లో నిలిచిన వారిలో వీరు ఉన్నారు. అయితే వీరికి ఇప్పటికే ఆన్లైన్ ఓటింగ్ కూడా జరుగుతోంది. సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ అలాగే బిగ్ బాస్ ఆన్లైన్ ఓటింగ్ ప్రకారం చూసుకున్నట్లయితే ఎవరూ ఊహించిన విధంగా సంజన టాప్ పొజిషన్లో కొనసాగుతోంది. గడిచిన రెండు వారాల్లో చాలా తక్కువ ఓటింగ్తో నిలిచిన ఆమె ఈసారి మాత్రం చాలా టాప్ పొజిషన్లో కొనసాగుతోంది. సంజన గేమ్ అయితే ఆడియన్స్కి బాగా నచ్చుతోంది. సంజన మాట్లాడే తీరు కానీ తను ఆడేటటువంటి గేమ్ అయితే మూడో వారం నుంచి బాగా నచ్చుతోంది. మొత్తానికి సంజన అయితే టాప్ పొజిషన్లో కొనసాగుతోంది. మొదటి రెండు వారాలు ఎలిమినేషన్ నుంచి త్రుటిలో తప్పించుకున్న ఫ్లోరా షైని కూడా రెండో స్థానంలో కొనసాగుతోంది. ఆమె కూడా రెండో వారం కానీ మూడో వారం కానీ బయటకు వెళ్ళిపోతుందని అందరూ ఊహించారు. కానీ ఆమె సెకండ్ పొజిషన్లో కొనసాగుతోంది. మూడో వారం మధ్యలో వైల్డ్ కార్డ్ ద్వారా ఎంట్రీ ఇచ్చిన Divya so point to point మాట్లాడడం ఆమెకి మంచి బేస్ అయితే పెరుగుతోంది. ఓటింగ్ పరంగా థర్డ్ పొజిషన్లో కొనసాగుతోంది. ఇక టాప్ కంటెస్టెంట్గా పేరున్న రీతు చౌదరి నాలుగో పొజిషన్లో కొనసాగుతోంది. ఇక మాస్క్ మ్యాన్ హరీష్ ఐదో పొజిషన్, ఆరో ప్లేస్లో శ్రీజ దమ్ము కొనసాగుతున్నారు. సో ప్రస్తుతం చూసుకుంటే హరీష్, శ్రీజ ఇద్దరు కూడా డేంజర్ జోన్లో ఉన్నారు. ఎవరికైనా one to two percent difference కనిపిస్తే ఖచ్చితంగా ఎవరో ఒకరు వీరిద్దరిలో హౌస్ నుంచి బయటకు వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. సో ప్రస్తుతం హరీష్, శ్రీజ ఇద్దరు కూడా డేంజర్ జోన్లో ఉన్నారు. ఓటింగ్ సర్లు ఇలాగే కొనసాగితే వీరిద్దరిలో ఒకరు ఎలిమినేట్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. హరీష్పై కూడా కాస్త ఈ వారం వ్యతిరేకత కూడా పెరిగింది. అలాగే శ్రీజ ఆట కూడా పెద్దగా ఎవరికీ నచ్చడం లేదు. సో మొత్తానికి వీరిద్దరిలో ఎవరో ఒకరు ఖచ్చితంగా హౌస్ నుంచి బయటకు వచ్చే అవకాశం కనిపిస్తుంది. మీ అభిప్రాయం ప్రకారం ఈ వారం హౌస్ నుంచి ఎవరు బయటకు వస్తారనుకుంటున్నారో తప్పక కామెంట్లో తెలియజేయండి.